కొత్త చరిత్రనే రాసేలా, కావాలి నువ్వండేలా, ప్రతి గుండెను కదిలించేలా, అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా, యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి పొడిసే కొత్త యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరేయి. జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపేయి. సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై. వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై. వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై. యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. అందరి హక్కేర రాజకీయం, కోరెను అన్ని వర్గాల ధ్యేయం. యువత కదిలొస్తే సందేశం, కోరుకున్నది మన దేశం. యువకులు నడపాలే రాజకీయం, రాసైన కొత్త అధ్యాయం. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలెయ్యాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలెయ్యాలే. అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. అందరి హక్కేర రాజకీయం, కోరెను అన్ని వర్గాల ధ్యేయం. యువత కదిలొస్తే సందేశం, కోరుకున్నది మన దేశం. యువకులు నడపాలే రాజకీయం, రాసైన కొత్త అధ్యాయం. కదలాలే యువకుడా, రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. కదలాలే యువకుడా, రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. ప్రజల క్షేమమై ప్రతినబూని పరిపాలకుడై ఏలు. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
ఓటమ్మో, ఓటమ్మా, పచ్చ నోటుకు అమ్ముడు పోకమ్మా. ఓటమ్మో, ఓటమ్మా, మందు సీసకు లొంగి పోకమ్మా. ఓటుంటేనే నీకుంటది సమాజంలో విలువ, అది లేకుంటే నీకుండదు మనిషన్న విలువ. ఓటుంటేనే నీకుంటది సమాజంలో విలువ, అది లేకుంటే నీకుండదు మనిషన్న విలువ. ఓటంటే నీ బతుకు, తరతరాల భవిష్యత్తు. ఓటు నమ్ముకుంటే నీ జీవితమే తాకట్టు. ఓటమ్మో, ఓటమ్మా, పచ్చ నోటుకు అమ్ముడు పోకమ్మా. ఓటమ్మో, ఓటమ్మా, మందు సీసకు లొంగి పోకమ్మా. కోడికిత్తులేసినట్టు నెల రోజులు నిన్ను మేపి ఐదేళ్ళు నిన్ను పోసి కడుపు నిండా తింటడాడు, కడుపు నిండా తింటడాడు. మాకు తేడ లేక కళ్ళరిగిన పిల్లి లేక వంగి వంగి దండాలతో వరుసబెట్టి పిలుస్తాడు, వరుసబెట్టి పిలుస్తాడు. ఓటు కొరకే వస్తుండు, నిన్ను ముంచ చూస్తుండు. ఓటు కొరకే వస్తుండు, నిన్ను ముంచ చూస్తుండు. నైనా కత్తివి, అక్షరాల మట్టివి, రాబందుల చేతిలోన కీలు బొమ్మవైతివి. ఓటమ్మో, ఓటమ్మా, పచ్చ నోటుకు అమ్ముడు పోకమ్మా. ఓటమ్మో, ఓటమ్మా, మందు సీసకు లొంగి పోకమ్మా.
ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. ఎంచుకునే నాయకుల మంచి చెడులు చూడు, ఏమన్నా చేస్తారా జనాలకు మేలు. ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు. వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, నిజమైన నాయకుల్ని నిర్ణయించడానికి. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో!
గుండెలు కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా.
ఏం రంగయ్య, అంతా కులాసానా?
మాదేముంది బాబు, ఏదో చిన్నపాటి బతుకులు. అవును, మీరేంటి బాబు ఇలా వచ్చారు? మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తున్నాయండి బాబాయ్.
అవును రంగయ్య.
వయసు అయిపోయింది, ఈ బరువు అది మొయ్యలేకపోతున్నాను బాబాయ్. మీరే పెద్ద మనసు చేసుకుని ఒక గాడిద కొనిచ్చేయండి బాబాయ్.
1000 రూపాయల బదులు ఒక గాడిద కావాలి, అంతే కదా?
అవును బాబాయ్.
సర్లే గాని ఇంట్లో వాళ్ళందరి చేత ఓటేయించాలి. ఉంటాను.
అలాగే బాబాయ్. ఏటో.
రాదే, 10,000.
తీసుకో, ఉంచవయ్యా.
10,000 తక్కువ రాదే.
ఆ, పోదాంరా. ఈడెంత చెప్తాడు? గాడిదెంత?
9,000, అంతకంటే తక్కువ రాదు.
1000 రూపాయల బదులు ఒక గాడిద కావాలి, అంతే కదా? రంగయ్య, అనుకుని ఓటేసేయ్.
అంటే ఏంటి బాబు మీ ఉద్దేశం? మీరు 1000 రూపాయలు గాడిదలు కొనలేకపోయారు, కానీ నా భవిష్యత్తుని ఇంకా నా పిల్లల భవిష్యత్తుని 5 సంవత్సరాలు కొనేద్దాం అనుకున్నారు బాబు మీరు. అంటే గాడిదల కన్నా హీనంగా కనపడతా బాబాయ్ మీకు. ఎలా వెళ్ళండియ్యా?
ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, రంగయ్య చెప్పిన మాటలతో అయినా మనకు కనువిప్పు కలగాలి. ఒక పూట కూర వండుకు తినే నాటుకోడి 1000 రూపాయలకు తక్కువ రాదు. మన భావితరాల భవిష్యత్తుని 500కి, 1000కి, రాత్రి తాగితే పొద్దున దిగిపోయే సారా చుక్కకి అమ్మేసుకుందామా? అంటే మనం గాడిద కన్నా, చచ్చిన కోడి కన్నా దిగజారి బతుకుతున్నామా? ఇప్పటికైనా కళ్ళు తెరవండి. భావితరాలకు బంగారు బాటలు వేయడానికి సమర్థుడైన నాయకుడికి మాత్రమే ఓటు వేయండి. నోటు మాటున ఓటేయకు, ప్రజాస్వామ్యాన్ని కాటేయకు.
వచ్చారు, మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తున్నాయండి బాబాయ్.
అవును రంగయ్య, ఈసారి కూడా ఓటు మాకే వేయాలి. ఇదిగో ఈ 1000 ఉంచుకో.
ఈ 1000 రూపాయలు నేనేం చేసుకుంటాను బాబు? నాకా వయసు అయిపోయింది, ఈ బరువు అది మొయ్యలేకపోతున్నాను బాబాయ్. మీరే పెద్ద మనసు చేసుకుని ఒక గాడిదని కొనిచ్చేయండి బాబాయ్.
1000 రూపాయల బదులు ఒక గాడిద కావాలి, అంతే కదా?
అవును బాబాయ్.
సర్లే గాని ఇంట్లో వాళ్ళందరి చేత ఓటేయించాలి. ఉంటాను.
అలాగే బాబాయ్. ఏటో.
ఏం బాబాయ్, గాడిద నమ్ముతావా?
అమ్ముతా. అబ్బే రాదే, 10,000.
తీసుకో, ఉంచవయ్యా.
10,000కి తక్కువ రాదే.
ఆ, పోదాంరా. ఈడెంత చెప్తాడు? గాడిద ఎంత?
9,000, అంతకంటే తక్కువ రాదు.
1000 రూపాయల బదులు గాడిద కావాలి అంతే కదా?
అవును బాబాయ్.
ఏంట్రా బాబు ఈ రేట్లు? రంగయ్య.
ఏంటి బాబు మళ్ళీ వచ్చారు? గాడిద తెచ్చారేంటి?
గాడిదల కోసం ఊరంతా తిరిగాను రంగయ్య, ఎక్కడ చూసినా 9-10 వేలకి తక్కువ దొరకట్లేదు. అదంతా కాదు కానీ ఇదిగో ఈసారికి 1000 రూపాయలు సర్దుకుని ఓటేసేయ్.
అంటే ఏంటి బాబు మీ ఉద్దేశం? మీరు 1000 రూపాయలు గాడిదలు కొనలేకపోయారు కానీ నా భవిష్యత్తుని ఇంకా నా పిల్లల భవిష్యత్తుని 5 సంవత్సరాలు కొనేద్దాం అనుకున్నారు బాబు మీరు. అంటే గాడిదల కన్నా హీనంగా కనపడతా బాబాయ్ మీకు. ఎలా వెళ్ళండియా?
ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, రంగయ్య చెప్పిన మాటలతో అయినా మనకు కనువిప్పు కలగాలి. ఒక పూట కూర వండుకు తినే నాటుకోడి 1000 రూపాయలకి తక్కువ రాదు. మన భావితరాల భవిష్యత్తుని 500కి, 1000కి.
నమస్కారం. ఓటు హక్కు మనకు రాజ్యాంగం ఇచ్చిన అతిపెద్ద హక్కు. ఆ హక్కుని చిన్న చిన్న వస్తువుల కోసం, చిన్న చిన్న అవసరాల కోసం అమ్ముకోకండి. ఓటుని అమ్ముకుంటున్నారంటే మిమ్మల్ని మీరు అమ్ముకుంటున్నట్టే. మీ మనసుని నమ్మి ఓటు వేయండి. మీ ఆయుధాన్ని ఉపయోగించండి.